అమ్మ చెప్పండి మీ వారు ఏం చేసేవారు ఆయనకు పార్టీ సభ్యత్వం ఉంది అంటే ప్రమాదవశాత్తు చనిపోయిన తర్వాత ఆ పార్టీ నుంచి మీకు సహకారం అంది అంటున్నారు ఏం జరిగింది అసలు మా ఆయన రాడ్ బిల్డింగ్ చేస్తూ ఉంటారు యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడన్నా అందుకని పార్టీ తరఫున సభ్యత్వం ఉండటం వల్ల రెండు లక్షల డబ్బులు నాకు ఇచ్చారు సో అంటే అమ్మ అది ఆపద ఎవరు అనుకునేది కాదు అంటే చనిపోతేనే వచ్చే డబ్బులు అని కూడా ఎవరు అనుకో కానీ అనుకోకుండా జరిగిన దానికి కూడా ఈ రోజున పార్టీ ఉంటుంది టీడీపీ పార్టీ ఎప్పుడు అండగానే ఉంటుంది అనుకోకుండా జరిగిన అన్నిటికి వాళ్ళు సహకరిస్తున్నారు కొత్తగా పార్టీ సభ్యత్వం తీసుకోవాలి అనుకునే వాళ్ళకి ఏం చెప్తారమ్మా తీసుకోమని చెప్తాను ఎందుకు తీసుకోవాలి తీసుకుంటే ఏదన్నా దురదృష్టవశాంతి ఏదైనా ఏదన్నా జరిగినా కానీ ధనం వాళ్ళ ద్వారా వచ్చి నమ్ముకం అందిద్ది ఆర్థిక సాయం ఎలా ఉపయోగపడుతుంది ఇంట్లో ఇంకా జరగటానికి నాకు తినటానికి కానీ అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది ఎంత అమౌంట్ వచ్చింది రెండు లక్షలు వచ్చింది టైం తీసుకున్నారు ఒక ఆరు నెలలు సంవత్సరం అట్లా ఆరు నెలలు ఏం తీసుకున్నా రెండు నెలలు నెలన్నర తీసుకున్నారు నేను అప్లై చేసిన నెల రెండు నెలలలోపే వచ్చేసింది నాకు సో పార్టీ సభ్యత్వం తీసుకోవడం వల్ల ఉపయోగమే అంటారు ఉపయోగమే సభ్యత్వం తీసుకునే వాళ్ళకి ఏం చెప్తారు ఏమన్నా ప్రమాదం వస్తే ఎవరికైనా జరిగితే ఇప్పుడు ఆయన చనిపోయాడు కాబట్టి పార్టీ తరపున ఉన్నందుకు సభ్యత్వంగా ఉన్నందుకు నాకు రెండు లక్షలు వచ్చినాయి అదే ఎవరన్నా ఈ సభ్యత్వం తీసుకోవాలనుకున్న వాళ్ళందరూ తీసుకోవాలి ఎందుకంటే ఎంతో కొంత పార్టీ తరపున ఆర్థిక సహాయం అంది అందిస్తారు అది మన కుటుంబంలో ఒక పెద్దగా చంద్రబాబు నాయుడు మనకి ఎప్పుడు తోడుగానే ఉంటాడు